మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా కాన్ కెమికల్ కెమికల్తో ఇది సాధ్యం ఈ నెంబర్ను సంప్రదించండి ఎందుకంటే రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చినప్పుడు అందరికీ మన కష్టాల్లో కూడా చాలామంది కార్యకర్తల గురించి తెలుగుదేశం కార్యకర్తల గురించి నేను ఎంతో దారిలో పొడుగుతా చంద్రబాబు గారికి ఆ రోజు జైలు నుంచి బయటకు వచ్చి ఒకటే చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను జైలు బయట నుంచి ఆయన కలిసి బయటకు వచ్చి గేటుకు వచ్చే లోపు నేను ఒకటే ఆలోచించాను ఏం చెప్పాలి అందరిలాగా చాలా తెలివిగా కూర్చొని మంచిది ఆయన త్వరగా బయటికి జైలు నుంచి రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి కూడా వెళ్ళిపోవచ్చు ఆ తెలివితేటలు కూడా నా దగ్గర ఉన్నాయి అలా ఉంటే మీరు ఎలా ఉంటుందో ఆలోచించండి నేను ఆ తెలివితేటలు చూపించాల అరే కష్టాల్లో ఉన్న వ్యక్తికి ఒక నాలుగు దశాబ్దాలు పార్టీని కొమ్ము కాసేశారు కార్య తెలుగుదేశం కార్యకర్తలు అందరూ మీకు అండగా నిలబడాలంటే నేను ఏం చేయాలి నేను మనసిప్పి మాట్లాడాలని నిర్ణయించుకున్నాను ఆ రోజునే అలయన్స్ని ప్రకటించాను పెద్దలకి మన భారతీయ జనతా పార్టీ పెద్దలకు కూడా తెలియజేశాను అదేదో నిజంగా మనకు ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులు చూసి నేను చేయాల్సి వచ్చింది పెద్ద మనసుతోటి సహకరించండి చెప్పాను పాపం వాళ్ళు సమయం తీసుకున్నారు పెద్ద మనసుతోటి అమిత్ షా గారు ముందుకు వచ్చి జేపీ నడ్డా గారు ముందుకొచ్చి మనస్ఫూర్తిగా మీరు గెలవాలి అని చెప్పి వాళ్ళు కూడా భాగస్వామ్యం తీసుకున్నారు ఈరోజు సో నేను కోరుకుంటుంది మన ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం టీ టైమ్ ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించవలసింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే వర్మ గారికి మరి మరి కొంచెం మీరు ముందుకు రావాలి ఈయన ఈయన ఒక మాస్ లీడర్ ఈయన నాకు ఈ తోటి నాకు బాబు నువ్వు కూర్చోవు నాకు కనిపిస్తుంది నాకు ఈయనతో నచ్చుద్దు తోటి ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతా కూడా నాకు తెలుసు వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి కృష్ణరాజు గారు మీరు కృష్ణరాజు గారికి కూడా పాప ఆయన కూర్చొని పెద్ద మనసుతోటి సహకరించి ఈ రోజున ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్తాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం సో మనస్ఫూర్తిగా నాయకులు తెలుగుదేశం నాయకులందరూ నేను ఒకటి చెప్తాను గెలవాలంటే గెలవచ్చు అలా కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి మర్చిపోయేలా ఉండిపో భారతదేశం ఏదో గుర్తుపెట్టుకోండి మన జగన్ ఏం చేశారు చెప్తాను జగ జగన్ ఒక నిమిషం ఆ జగన్ ఏం చేశారు చెప్తా మోడీ గారు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పెద్దలు మీ అందరికీ తెలుసు జి ట్వంటీ సమ్మెట్ కృష్ణరాజు గారు ట్వంటీ సమ్మెట్ ఎంత ప్రతిష్టాత్మకమైనదో మనందరికీ తెలుసు అలాంటి సమయంలో ఆయన డిస్టర్బ్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు అది చాలా ఆవేదన కలిగించింది పెద్దలందరికీ అలాంటి సమయంలో కూర్చోబెట్టి మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు మనందరినీ కల్పించింది దీని ఫలితాలు సాధిద్దాం గుర్తుపెట్టుకుందాం ఏం లేదు ఈ విజయం పిఠాపురం నా ఒక్కడి విజయం కాదు మనందరి విజయం వర్మగారి విజయం కృష్ణరాజు గారి విజయం మన టీ ఉదయ్ శ్రీనివాస్ విజయం మన జనసేన కార్యకర్తల విజయం తెలుగుదేశం కార్యకర్తల విజయం తెలుగుదేశం సోదరుల విజయం వీర మహిళల విజయం భారతీయ జనతా పార్టీ నాయకుల విజయం ఇది మనందరి సమిష్టి ఉండాలని చెప్పి తెలుగుదేశంకి జయము జయము భారతీయ జనతా పార్టీకి జయము జయము జనసేన పార్టీకి జయము జయము ప్రజలకి దిగ్విజయం కలుగు కాక జై జనసేన జై టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం నెంబర్కి కాంటాక్ట్ చేయండి you